పదకొండవ పీఆర్సీ గడువు పూర్తయి ముప్పై నెలలు కావస్తున్న పన్నెండవ పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేయకపోవడంపై రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో నేడు జమ్మలమడుగు ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం STU రాష్ట్ర కౌన్సిలర్ గురుకుమార్ మాట్లాడుతూ పన్నెండవ పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేసి ముప్పై శాతం మధ్యంతర భృతిని మంజూరు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
మేమందరము రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం జమ్మలమడుగు రీజన్ సంబంధించినటువంటి నాయకులము, కార్యకర్తలము. ముఖ్యంగా మా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని ప్రతి ఒక్క మండలంలో తహసీల్దార్ గారికి, అలాగే రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి, రెవెన్యూ అధికారులకు మేము వినతి పత్రం సమర్పించున్నాము. ఏంటంటే ప్రధానంగా మరి పన్నెండవ పే కమిషన్ ఇంతవరకు నియమించలేదు. సో పన్నెండవ పే కమిషన్ త్వరగా నియమించాలని, అలాగే మరి ముప్పై శాతము మధ్యంతర భృతి ప్రకటించాల ప్రకటించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మరి అలాగే ఏదైతే మన ప్రభుత్వం నుంచి రావాల్సిన నాలుగు డిఏలు ఉన్నాయి, ఆ నాలుగు డిఏలు ఇంతవరకు ప్రకటించలేదు. కాబట్టి త్వరితగతిన నాలుగు డిఏలు బకాయిలను కూడా ఇప్పించాలని కోరుతున్నాము. మరి అలాగే ఈ మధ్యకాలం జరిగిన బదిలీలలో బదిలీ పొంది ఇంతవరకు రిలీవ్ కాని ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళందరినీ రిలీవ్ చేసి వారి యొక్క స్థానాలకు పంపించాలని తెలియజేస్తున్నాము. పెన్షన్ సౌలభ్యాలు ఏదైతే ఉన్నాయో ఇంతవరకు దాదాపు పదహారు నెలలుగా రిటైర్డ్ టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ గ్రాట్యుటీ లేదు. కాబట్టి పదహారు నెలలుగా గ్రాట్యుటీ రాకుండా అంటే మరి ఆ కుటుంబాలు ఏ విధంగా ఇబ్బంది పడతాయో ప్రభుత్వము తెలుసుకొని ఖచ్చితంగా ఈ గ్రాట్యుటీని త్వరగా రిలీజ్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఇది దశలవారీ కార్యక్రమంగా మా రాష్ట్ర సంఘం పిలుపునిచ్చింది. ఈరోజు మరి జనవరి ముప్పై తేదీన తహసీల్దార్ కార్యాలయాల్లో మెమోరాండం సమర్పణ, అలాగే ప్రభుత్వం స్పందన లేకపోతే ఫిబ్రవరి పదవ తేదీన జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించున్నాము. అప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోతే ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఒక మహా చలో విజయవాడ పెట్టి రాష్ట్ర స్థాయిలో మరి విజయవాడలో ఒక మహాధర్నాను మేము ప్రకటించబోతున్నాము. ఆల్రెడీ రాష్ట్ర సంఘం ఆ విధంగా ప్రకటించింది. కాబట్టి ప్రభుత్వం కూడా మరి ఉపాధ్యాయులను ఇబ్బంది పెట్టుకోకుండా, అలాగే ఉద్యోగులను ఇబ్బంది పెట్టుకోకుండా, అంతవరకు తీసుకురాకుండా త్వరితగతిన సమస్యలు పరిష్కరించాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అనంతరం జమ్మలమడుగు ఆర్డీఓ సాయిశ్రీకి వారు వినతిపత్రం అందజేశారు.